హాయ్ అండి అందరికీ. ముఖ్యంగా ముందుగా ఈరోజు పోలి పాడ్యమి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే పోలి దీపాలు అయితే మనం వదిలేసుకుంటాం కదండి. నదులతో అయినా వదిలేయచ్చు, మనం తులసి కోట ముందైనా వదిలేసుకోవచ్చు అండి. నేనైతే తులసి కోట ముందు వదిలేస్తున్నాను. కొబ్బరి చిప్పకైతే ముందుగా పసుపు కుంకుమ పెట్టుకున్నానండి. నాకు అట్టి డప్పలు అయితే దొరకలేదు, అందుకని నేను కొబ్బరి చిప్పకైతే కుంకుమ పసుపు పెట్టుకున్నాను. తర్వాతకి ఒక బేషన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా అయితే పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా బేషన్కి చుట్టూ పసుపు కుంకుమ పెట్టుకోవడం అలంకరణ కోసం అండి, బాగుంటుందని ఈ విధంగా అయితే పసుపు కుంకుమ పెట్టుకున్నాను. మనం బేషన్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా వెడల్పు పాత్ర అయినా తీసుకోవచ్చు అండి. మనకు అనుకూలంగా ఉండేది ఏదైనా తీసుకోవచ్చు, టబ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బేషన్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా అయితే పసుపు కుంకుమ పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇందులో కొంచెం పసుపు కొంచెం కుంకుమ అయితే వేస్తున్నానండి. అక్షంతలు కూడా వేసుకోవచ్చు. నేనైతే అక్షంతలు కలిపినే లేవని వేయట్లేదండి. ఈ విధంగా అయితే నేనైతే బోర్ నీళ్ళు అయితే పట్టు తెచ్చుకున్నానండి. ఈ విధంగా అయితే బోర్ నీళ్ళు వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్నాక మన దగ్గర ఏ పూలు అయితే ఉంటాయో ఆ పూలని అలంకరించుకోవచ్చండి. మన దగ్గర ఉన్న పూలతోని ఈ విధంగా వేసుకోవాలండి. గంగమ్మ తల్లిని ఆహ్వానించుకొని ఈ విధంగా అయితే నేను కొబ్బరి చిప్పలో నెయ్యి దీపం ఉంచి వెలిగిస్తున్నాను. అట్టి డప్పలు ఉన్న వాళ్ళు అట్టి డప్పలో వెలిగించుకోవచ్చు. నాకైతే అట్టి డప్పలు దొరకలే కాబట్టి కొబ్బరి చిప్పలో అయితే వెలిగించాను. పోలి తల్లికి ఈ విధంగా అయితే దీపాలు వదిలేశాను. ఇక్కడైతే మా అబ్బాయి అయితే అలాగే డైరెక్ట్ వెలిగించాడండి. మళ్ళీ అది తీసి కొబ్బరి చిప్పలో వేస్తున్నాను. ఇదైతే ఛాయా సోమేశ్వర ఆలయం అండి, పానగల్ దగ్గర. అక్కడికి వెళ్ళాము ఉదయం అయితే. మాకు ఇక్కడ కూడా కొబ్బరి చిప్పల్లోనే వెలిగించామండి. మేమైతే కొబ్బరి చిప్ప తీసుకెళ్ళాం కాబట్టి అందులోనే దీపాలు వెలిగించి వదిలేసాము. చుట్టూ చూడండి అందరూ ఇక్కడ చాలామంది దీపాలు వెలిగిస్తానికి వస్తారండి. ఎప్పుడైనా కార్తీక మాసంలో మేము కూడా ఇక్కడికే వెళ్తాము. ఈ విధంగా అయితే వెలిగించుకుని వదిలేస్తారు. మేమైతే కొబ్బరి చిప్పల్లోనే వెలిగించామండి. ఇక్కడ కూడా కొబ్బరి చిప్పలో వెలిగించి వదిలేసాము. కొబ్బరి చిప్ప ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్, వదిలేసేటప్పుడు తీయలేదు. ఇక ఇక్కడ కొబ్బరి చిప్పలు అయితే వెలిగించాము మేమైతే.
ఛాయా సోమేశ్వరం ఆలయం అండి ఇది. దాదాపు అందరికి తెలిసే ఉంటుంది, పురాతకాలం గుడి కాబట్టి. ఈ విధంగా అయితే మేము వదిలేసామండి. అందరూ చాలామంది ఈరోజే వెలిగిస్తున్నారు. ఇక్కడైతే శివుని పూలతో ఈ విధంగా దీపాలతో అలంకరించి దీపం శివయ్య రూపం అయితే పెట్టారు దీపాలతో. చాలా బాగుంది కదండి, అందుకనే ఇది కూడా వీడియో తీసామండి మేము. చాలా బాగా అనిపించింది మాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ మా ఆయన అయితే సెల్ఫీ దిగాడు చూడండి ఫ్రెండ్స్. ఛాయా సోమేశ్వరం ఆలయం మాకైతే చాలా బాగా అనిపించింది ఈరోజు. మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్ అండి.